ఉత్తిష్టామ్యేష రాజేంద్ర సమ్యక్రీతోస్మి తేనక గోభిస్తుల్యన్న పశ్యామి ధనం కించిది హచ్యుత. ఆదిత్యులందరూ ఆ గోవుని అలా తమ ప్రదేశానికి తీసుకుపోవడమే కాక ఆ గోవు గిట్టలకి చక్కనైన బంగారపు గిట్టల్ని ఏర్పాటు చేశారంటే బంగారపు రేకుతో గిట్టల్ని ఏర్పాటు చేసి గిట్టలకి తొడిగారు. గిట్టల అడుగు భాగం అరిగిపోకుండా ఉండేందుకు స్వచ్ఛమైనటువంటి వెండి రేకులు బాగా మందంగా ఉండేలా ఏర్పాటు చేసి పాదరక్షలు తొడిగినట్లుగా పైకి సన్నని అలా పెద్దవైనటువంటి గొలుసులను చేసి గొలుసులతో పాదాలకి కట్టారు. నాడాలని చెప్పి విపరీతంగా ఆ మేకులతో దిగవేస్తూ ఒక్కొక్కసారి ఆవు పాదాలలోనికి అలా నరాలు వెళ్లేలా చేసి మానసికమైన శారీరకమైన బాధని దానికి కలిగించడం కాకుండా మందమైనటువంటి వెండి రేకుల్ని స్వయంగా ఏర్పాటు చేసి గిట్టల కింది భాగంలో సన్నని చక్కనైనటువంటి గొలుసుల్ని ఏర్పాటు చేసి పాదాలకి కట్టారు. కదలకుండా ఉండేలా నాలుగు గిట్టలకి, నాలుగు పాదాలకు ఉండే ఎనిమిది గిట్టలకి అట్లా ఏర్పాటు చేశారు. బాగా గమనించండి, ఒక వస్తువు మీద శ్రద్ధ ఉన్నట్టయితే ఆలోచనలు కలుగుతాయి తప్ప ఒక వస్తువు మీద, ఒక జీవి మీద, ఒక ప్రాణి మీద అశ్రద్ధ ఉంటే ఇవన్నీ పుడతాయా? ఇవన్నీ ఎవరో మనకి చెప్పాలా? తమకి తామే తోస్తాయి. ఇప్పుడు ఇష్టం ఉన్నట్లయితే కుటుంబంలో అయినా అంటే భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి ఇష్టం అంటూ మనసులో కాని పుట్టినట్టయితే వాడు నల్లని బొగ్గు తీసుకొచ్చి బహూకరించిన భార్యకి అది నచ్చుతుంది. వారత ఆమెకి ఇష్టం కానటువంటి సందర్భంలో సువర్ణహారాన్ని తెచ్చినా సరే ఇంతకంటే గొప్పది నేనే కొనుక్కోగలను అనేది విసిరి వేస్తుంది. ఇష్టం అనేది అంత గొప్పగా ఉంటుంది. బాగా ఆలోచించినటువంటి ఆ ఆదిత్యులు ఏం చేయాలని ఊహించి రెండు కళ్ళకి మధ్యగా ఉండేటటువంటి ఆవు యొక్క ముఖం మీద ముఖపట్టాన్ని బంగారపు రేకుతో ఏర్పాటు చేశారు. ఆవుకి సంబంధించిన రెండు కొమ్ములకి స్వచ్ఛమైనటువంటి బంగారపు కొమ్ములని, అంటే బంగారపు తొడుగును ఏర్పాటు చేసి కొమ్ములకి దిగవేశారు. రెంటికి మధ్యలో చక్కనైనటువంటి ఆ పూల చెండులని ఏర్పాటు చేశారు. ఆ ఆవు కదులుతూ ఉంటే మొత్తం ఉండేటటువంటి అన్నిళ్ళ వాళ్ళు కూడా స్వయంగా వచ్చి ఒకసారి ఆవుని దర్శించుకునేంత సుందరంగా ఉండేలా తీర్చిదిద్దారు. ఆవు యొక్క నడుము భాగానికి పెద్దదైనటువంటి బంగారపు గొలుసును ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఆవు యొక్క పుచ్చం తోక ప్రారంభమయ్యే చోటలో ఒక చోట బంగారపు కట్టును ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఇంత చక్కగా ఏర్పాటు చేసి ఆవు యొక్క పృష్ఠం ఏదైతే ఉందో ఆ నడుము మధ్య భాగం నుండి ఆవు యొక్క తోక వెనుకగా ఉండేలాగా పృష్ఠభాగం మీద నుండి బంగారపు అమోఘమైనటువంటి కాంతుల్ని ఈనే విధంగా పృష్ఠహారం, ఒక విధమైన గొలుసు అలా వెనుకగా పృష్ఠాల మీద నుండి వేలాడుతూ ఆవు తోక కిందు భాగుగా ఉండేలాగా ఏర్పాటు చేశారు. చూడడానికి బహుసుందరంగా కనిపించేటటువంటి ఆవు కదులుతూ ఉండేటటువంటి ఆ వేళలో మొట్టమొదట వెళ్ళేటటువంటి వాడు ఆవుకి ఏ విధమైన మానసిక భయము కలగకుండా ఉండేందుకని ఏ జంతువులైనా వేట కుక్కలు కానీ ఇతరమైన కుక్కలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ వస్తే మానసికమైన భీతి కలగకుండా ఉండేందుకు పెద్ద కర్రను ఒకదాన్ని పుచ్చుకుని ముందు పెడుతుంటే వెనుక మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తూ అమోఘమైనటువంటి వేదధ్వానాన్ని చేస్తూ ఉండేవారు. వేదధ్వని వినిపిస్తోంది అంటే ఇదిగో దేవతామయమైనటువంటి గోవు నడిచి వెడుతున్నట్లు అర్థం. చక్కనైనటువంటి మంచుతో కూడిన చలికాలం వచ్చిన సందర్భంలో మందంగా ఉండేటటువంటి బొంతలాంటి దాన్ని దాని యొక్క శరీరం మీద కప్పి అలా తీసుకుపోతూ ఉండేవారు. ఎక్కడ ఏ విధమైన ఒక ఈగ కానీ దోమ కానీ ఇతర క్రిమి కానీ కీటకం కానీ వేలకం వే దాని మీద ఏ విధంగానూ ఆ రక్తాన్ని పీల్చకుండా ఉండేందుకని పెద్దమైనటువంటి గాలి వేసే వింజామరలతో వీచుకుంటూ తీసుకుపోతూ ఉండేవారు. ప్రత్యేకమైన దృష్టితో గమనిస్తూ ఉండేవారు. ఆ వేదధ్వనితో ఆ గోవు అలా ముందు కదులుతూ ఉంటే సాక్షాత్తు బ్రహ్మ చతుర్ముఖుడైనటువంటి వాడు వేదాన్ని చదువుతూ గోవుని తన ముందు తీసుకువెడుతూ ఉన్నటువంటి భ్రాంతి కలిగేది అందరికీ కూడా. సుందరమయమైనటువంటి ముఖం కలిగిన ఆవుని ప్రతినిత్యము కూడా ఎంత దూరం తీసుకువెళ్ళాలో అంత దూరము జాగ్రత్తగా తీసుకుని మళ్ళీ ఇంటికి రాగానే శరీరంలోని సర్వభాగాలని స్పృశిస్తూ ఎండుగడ్డితో చక్కని నీటితో దాన్ని కడిగేవారు. బాగా గమనించండి ఎలారా, చిన్నపిల్లవాడు మన ఇంట్లో ఉంటే వాడి ఒళ్ళంతా మనం నిమురుతూ జాగ్రత్తగా స్నానాన్ని కానీ చేయించినట్టయితే వాడు ఎంత ఆనందాన్ని మానసికంగా పొందుతాడనేది వాడికి వాడికి తెలుస్తుంది, నోటితో వ్యక్తీకరించలేనటువంటి దశలో. అలాగే నోటితో ఏమాత్రము మాట్లాడలేనటువంటి ఆవు ఏదైతే ఉందో దాని శరీర భాగాలన్నీ మనం జాగ్రత్తగా అలా సేవ చేస్తూ గట్టిగా దాన్ని తోమి అలా నీళ్లు పోసి అలా చేస్తూ ఉంటే మానసికంగా అది పొంది ఆశీర్వదించేటటువంటి ఆ ఆశీర్వచనం సామాన్యం కాదు కాదు కాదు. దాని శరీరంలో ఎక్కడో ఏదో ఒక విధమైనటువంటి కండూతి దురద కానీ మరొకటి కానీ మరొకటి కానీ చిన్న గడ్డ కానీ ఏదైనా ఉన్నట్టయితే శరీర సర్వభాగాలని స్పృశించి స్నానాన్ని చేయిస్తున్న సందర్భంలో మనకి ముందే తెలుస్తుంది కాబట్టి వెంటనే దానికి చికిత్సని చేయిస్తే అది ఎంత సంతోషిస్తుంది. దాని నుండి మనకి తెలిసేసరికి చాలా కాలమై అప్పటిదాకా అది వ్యాధి బాధ పడుతూ ఉంటే దాన్ని చూసి మనం ఏం చేయలేనటువంటి స్థితి ఉందే, అంతకు మించిన దుస్థితి మరొకటి లేదు. ఆదిత్యులు అంత శ్రద్ధగా దాన్ని జాగ్రత్తగా ప్రతినిత్యం తోముతూ ఇంట్లో బిడ్డకి మించినట్లుగా శిశోర్ద్విహి, ఇంట్లో శిశువుని పెంచిన దానికంటే రెండు రెట్లుగా ఆవుని అలా పోషిస్తూ ఉంచేవారు. ఎప్పటికప్పుడు దాని నుంచి వచ్చినటువంటి పేడ ఏదైతే ఉందో దాన్ని గోడకి కొట్టి చక్కనైనటువంటి మూటాలు అంటారంటే యజ్ఞంలో అగ్నిహోత్రంలో వేసేందుకు వీలుగా గుండని మోదకాలు అంటే లడ్డూలానో లేదా ఈ గుండ్రమైనటువంటి ఉండ్రాళ్ళుగానో దాన్ని బొగ్గు ముక్కలు ఇతరమైనటువంటి చిన్న చిన్న గడ్డి పరకలు వేసి మూటాలు అంటారు, చిన్న చిన్నగా చేసి యజ్ఞంలో ఈ ఆవుకి సంబంధించినటువంటి గోమయ మూటాలని అంటే వాటిని వేస్తూ అద్భుతమైనటువంటి యాగాన్ని చేసుకోవడానికి దీన్ని ఉపయోగించేవారు.
గోవు విడిచినటువంటి మూత్రాన్ని ఆ ప్రాంగణంలో అంతా చల్లుతూ ఉంటే ఒక్క పాము కానీ తేలు కానీ జెర్రి కానీ ఇతర విష క్రిములైనటువంటివి కానీ వస్తూ ఉండేవి కావు. ఆ గోమయంతో చక్కగా ఆశ్రమ ప్రాంతాన్ని అలికితే అద్భుతమైనటువంటి విధానం ఉండేది. దాని మీద చక్కని తెల్లని ముగ్గు పెడితే చూడడానికి అంతకంటే రమణీయమైనటువంటి ప్రదేశం మరొకటి లేదు అని అనిపించేది. ఇలా ఆవుని చాలా శ్రద్ధగా ఏ నిత్యము వాళ్ళలా పూజించి పోషించి సేవించి ఆనందంతో ఎప్పటికప్పుడు దర్భకబళాలు అంటే చక్కనైనటువంటి పచ్చి గడ్డి ముక్కలని దానికి అందిస్తూ ఆనందంగా అలా దాన్ని పెంచితే అది ఈ సంవత్సర కాలంలో మూడు వందల ముప్పై మూడు లేగలను పెట్టింది. మళ్ళీ ఇదే ఆవు. గోమాతేతి, అమ్మా మా ఇంట్లో మూడు వందల ముప్పై మూడు పురుళ్ళని నువ్వు పోసుకున్నావా, ఆ అదృష్టాన్ని మాకు కలిగించావా. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులైతే మూడు వందల ముప్పై మూడు గోవుల్ని పెట్టి ప్రతి ఆ ప్రదక్షిణానికి కూడా భూమిని ప్రదక్షిణం చేసినంతటి అమోఘమైన శక్తి ఆవు ప్రసవిస్తూ ఉన్నప్పుడు ప్రదక్షిణం చేస్తే వస్తుందంటారే, అంతటి అద్భుతమైనటువంటి శక్తిని మాకు కలగజేశావా, ఆనందాన్ని ఇచ్చావా అని వాళ్ళు ఆనందపడ్డారు. మన లెక్కకి దేవలోకపు లెక్కకి భేదం ఉంటుంది కాబట్టి రోజుకొక పిల్లనది కన్నది అనేది అర్థం కాదది, అది మరోమారు అనుకుందాం. మొత్తం మీద ఆ దేవలోకానికి సంబంధించిన ఆ గణిత విధానం ప్రకారం దేవలోక మానం ప్రకారం మూడు వందల ముప్పై మూడు ఆవుల్ని అంటే లేగదూడల్ని పెట్టింది ఆవు. ఈ మూడు వందల ముప్పై మూడుని అలాగే మళ్ళీ ఆవుని పెంచిన తీరుతో సమానంగా పెంచినటువంటి వాళ్ళు మళ్ళీ ఆ ఆదిత్యులందరూ బ్రహ్మ దగ్గరికి తీసుకెళ్తే వసు రుద్ర గణాలు కూడా వచ్చారు. ఏమైనా మళ్ళీ మాకు అవకాశాన్ని ఇస్తాడా? అప్పుడు బ్రహ్మ చూసి ఆనందపడి ముగ్గురులో ఏ ఒక్కరూ తక్కువ లేకుండా చాలా శ్రద్ధగా ఇష్టంగా భక్తితో సేవ చేసి తరించారయ్యా. ఇదిగో ఇప్పుడు ఈ మూడు వందల ముప్పై మూడు దూడలకి అంతకుముందు వచ్చినటువంటి ఆరు వందల అరవై ఆరు లేగ దూడలకి కలిపితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయ్యాయి. గోమాత ఒకటి కలిపితే మొత్తం వెయ్యి ఆవులు ఇక్కడ ఉన్నట్టయింది. సహస్రతం యభవదితి, మొత్తం వెయ్యి ఆవులు అయ్యాయ్యా. అంచేత నేను ఒక నియమాన్ని చేస్తున్నాను, వసు రుద్ర ఆదిత్యులారా వినండి. సత్యలోకం నుంచి బ్రహ్మనైనటువంటి నేను ఒక అమోఘమైన శాసనాన్ని చేస్తున్నాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గోవుని వత్సం దూడతో సహా దానం చేస్తారో వాళ్ళకి వేయి ఆవులని దానం చేసినంతటి పుణ్యం లభించుగాక, అంతటి ఫలితం వచ్చుగాక అని నేను ఆశీర్వదిస్తున్నానని బ్రహ్మ అన్నాడు. ప్రేక్షకులారా శ్రద్ధగా గమనించండి. ఒక మంచి ఆవుని చక్కగా చూడడానికి ఉండేటటువంటి ఆవుని వత్సం దూడతో సహా అలా గో దాన రూపంగా ఇచ్చినట్టయితే వేయి ఆవులని దానం చేసిన ఫలితం ఇస్తానని స్వయంగా చతుర్ముఖ బ్రహ్మ నిరంతరం నోటితో వేదాన్ని మాత్రమే ఉచ్చరించేటటువంటి పరమోత్తముడు సత్యలోకం నుంచి చెప్పాడంటే అది అసత్యం అవుతుందా? ఎంతటి సత్యవాక్కు అవుతుంది అది?
అంచేత గోదానాన్ని చేసుకుని తీరాల్సిందే. గోదానం అనగానే మనకు ఆలోచన వస్తుంది, ఎవరైనా పోయినప్పుడు కదండి గోదానాన్ని చేసేది, బతికుండగా చేసుకోవచ్చు అని. మన కళ్ళతో మనం చూస్తుండగా చేసుకునేటటువంటి గోదానం ప్రశస్తం. మనం ఇక్కడ ఉండగా మీ పేరిట గోదానం చేసేసాను అని ఎక్కడో ఎవడో ఒక ఆయన చెప్తే అది వినడం పరోక్షం. మనం పోయిన తరువాత గోదానాన్ని ఏదో తూతూ మంత్రంగా చేసేయడం అన్నదే అది మరీ బాధావహం. ఉత్తమం మనం చూస్తుండగా గోదానం చేసుకోవడం. మధ్యమం మన పేరిట గోదానాన్ని చేసేసామని ఏదో మనం మామూలుగా ఇంతని కట్టేస్తే గోదానాన్ని ఎక్కడో ఏ ఊళ్ళోనో ఎలాంటి ఆవునో ఎలాంటి దూడతోటో ఎవరికో ఒకరికి ఇచ్చేసినట్ల వార్తని వినడం అది మధ్యమం. మనం పోయిన తరువాత తూతూ మంత్రంగానే జరిగేటటువంటి ఆ గోదానం మన్నించాలి, అధమం. మరి మేము చేసినవన్నీ అలాగే చేశామే, వాళ్ళందరూ మరణించిన తర్వాత చేశామే, మరణించిన తరువాత అయినా సశాస్త్రీయంగా కానీ చేస్తే అది ఉత్తమం అవుతుంది. సహజంగా చాలామంది చేసేది ఏమిటంటే, నేను ఎవరిని నిందించడానికి ఈ మాటల్ని మాట్లాడడం లేదు, కానీ ఎలా చేయాలో తెలుసుకోవడం కోసం మనవి చేస్తున్నాను. అక్కడి నుంచి ఎక్కడి నుంచో ఒక గోవుని తెచ్చి, ఆ గోవుని ఏదో ఐదు వందలో ఆరు వందలో మాట్లాడుకుని తెచ్చి ఒకరిని పిలిచి ఆయనకు దానాన్ని చేసేసి దాన ప్రత్యామ్నాయంగా ఆయనకి ఏదో మాట్లాడుకున్నది ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ గోవుని వీడు పట్టుకుపోవడం, ఆయన ఆ గోవుని ఇక్కడే విడిచేసి వెళ్ళిపోవడం, ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమమే అయితే ఇది అధమాధమం అవుతుంది, మన్నించాలి. ఎందుకని ఆ గోవుని తిరిగి తీసుకువెళ్ళిపోతాననే విషయం గోవుని ఇచ్చేవాడికి తెలుసు. ఈ గోవుని నేను స్వయంగా దానం తీసుకున్నప్పటికీ కూడా నేను ఈ గోవుని స్వయంగా పెంచననే విషయం ఆ తీసుకోబోయే వ్యక్తికి తెలుసు. ఈ రెండు విషయాలు గోదానాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తికి తెలుసు. కాబట్టి దాతకి, ప్రతిగ్రహీత అంటే దానాన్ని గ్రహించేవాడికి, దానం కోసం గోవుని స్వయంగా తెచ్చిన వాడికి, ముగ్గురికి జరగబోయే అబద్ధమేదో తెలిసి గోదానాన్ని చేస్తూ ఆ మరణించినటువంటి మహానుభావుకి పితృలోకాల్లో అమోఘమైన స్థితి కలగాలని చేసేటటువంటి దానం ఏ విధంగానైనా ఉత్తమమవుతుందా? ఒక క్షణం స్థిమితపడి ఆలోచించండి. ఎవరిని నిందించడానికి కాదు, కానీ చేయవలసిన విధానం మాత్రం అది అవుతుందా అని ఆలోచించి చూడండి. గోవుని దానం చేయగలిగిన శక్తి నాకు లభించినప్పుడు నేను తప్పక గోదానాన్ని వెయ్యి గోవుల్ని చేస్తానని స్వయంగా ఏ వసుదేవుడు కారాగారంలో ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు తనకి స్వయంగా కృష్ణుడిగా పుట్టడానికి ముందు దర్శన రూపంగా ఇచ్చాడో ఆయన్ని చూడబోయే ముందు అన్నాడు, వెయ్యి గోవుల్ని దానం చేస్తాను ఈ కారాగారం నుంచి అవతలకు వచ్చాకని. అలాగే నేను ఖచ్చితంగా గోవుని దూడతో సహా దానం చేయగలిగిన స్థితివంతుణ్ణి కావాలని ప్రతినిత్యము మనం కాని దైవ మందిరం దగ్గర కూర్చుని పరమేశ్వరుని వేడుకుంటే నిశ్చయంగా, నిర్భయంగా, నిస్సందేహంగా చెప్తున్నాను, ఎక్కడి నుంచో ఈ గోదానం కోసమే ధనం వచ్చి తీరుతుందండి. దాన్ని దానికే వినియోగించండి. పితృదేవతలు రెండు చేతులతో ఆశీర్వదిస్తూ నువ్వు ఉత్తముడివి కావాలరా, నువ్వు ఉత్తముడి ఉత్తమురాలివి కావాలి, నీ వంశం నిలబడాలని నిర్భయంగా ఆనందంగా సాశ్రువులుగా ఆనంద బాష్పాలతో ఆశీర్వదిస్తారు.
అలా గోదానం చేయడం ఉత్తమం. గోదాన ప్రత్యామ్నాయ తుభ్యమహం సంప్రదదే నమమాని ఓ పది రూపాయలు వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటే ఎంత సొమ్ముని దానం చేస్తున్నావో పది రూపాయలు వెయ్యి రూపాయలు వంద రూపాయలు ఆ ఫలితం మాత్రమే వస్తుంది. పది రూపాయలు దానం చేసినా వెయ్యి రూపాయలు దానం చేసినా ఫలితమే వస్తుంది తప్ప గోవుని దానం చేసేందుకు ప్రత్యామ్నాయంగా మీరు ఇచ్చేటటువంటిది మాత్రం కాదు. ఆ ఫలితం రాదు, వందకి వంద పాళ్ళు నిశ్చయం. శాస్త్రీది శాస్త్రం అంటే శాసించుతుంది కాబట్టి దాని శాస్త్రం అన్నారు. అందుకే శాస్త్రం నచ్చదు మనకి. నిర్భయంగా చెప్తుంది ఏదైనా సరే తప్పు నువ్వు చేస్తున్నావని. పిల్లవాడు తప్పు చేస్తున్నటువంటి సందర్భంలో తల్లి నిదానంగా చెప్తుంది, తప్పురా నాన్న, ఇలా చేయకూడదురా బాబు, ఇలా చేయరా అలా చేయరా అని మందలించకుండా నిదానంగా చెప్తుంది. లేదమ్మా వాడలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళలా చేశారు, నేను ఇలాగే చేస్తానని రెండోసారి అన్నప్పుడు కూడా నిదానంగానే చెప్తుంది. అందరూ అలా చేస్తుంటే నన్ను ఇలా చేయమంటావేంటి అని వాడు గట్టిగా అరిచిన రోజున, ఎదురు తిరిగిన రోజున అప్పుడు ఖచ్చితమైన శాసనాన్ని చేసి తప్పు అని ఖండించి చెప్తుంది. అదిగో ఆ స్థితి మనం ఇప్పుడు చూస్తున్నది. కాబట్టి గోదానాన్ని చేయగలిగిన శక్తి నాకు రావాలని ప్రార్థించండి, నిశ్చయంగా ఆ శక్తి వస్తుంది. గోదానాన్ని చేయండి, చేస్తే కలిగే ఆనందం సామాన్యం కాదు. కస్మై దాతవ్యమితి వేదం ప్రశ్న చేసింది. మంచిదైనా గోవుని దానం చేయమన్నావు, మరి చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, నువ్వు చెప్పినటువంటి విధంగానే మంచి ఆవుని చూసుకున్నాను, మంచి లేగదూడని చూసుకున్నాను, మంచి రోజు కూడా వెతుక్కున్నాను కార్తీక పూర్ణిమ అని, మరి ఎవరికి దానం చేయాలి అనేది కూడా ఆలోచించుకో వేదం అది. కస్మై దాతవ్యమితి, ఎవరికి దానం చేయాలి? అసలు గోవుని ఏమాత్రము ఇష్టం లేకుండా తీసుకుని అక్కడే విడిచేసేవాడికి దానం చేయకు. ఏ గోక్షీరాన్ని జాగ్రత్తగా పిండి, అంటే పాలని పితికి, ఆ పితికినటువంటి పాలని స్వయంగా పరమేశ్వరుడికి అభిషేకార్థం వినియోగిస్తాడో అలాంటి ఉత్తముడికి దానం చేయి. అంతే తప్ప దొరికింది కదా ఈ ఆవు అనే అభిప్రాయంతో ఆవు నుంచి వచ్చేటటువంటి పాలన్నింటినీ ఎన్ని ఆవులు వస్తే అన్నీ తీసుకుని దాన్ని వీధిలో విక్రయాన్ని చేసేవాడికి ఇయ్యవద్దు. మంచిదేనండి, మరి నేనేం ప్రతిసారి అందరి నుంచి వచ్చినటువంటి ఆవుని నేను దానంగా స్వీకరిస్తున్నాను, నేను జాతిరీత్యా బ్రాహ్మణుణ్ణి, మంత్రాలు తెలిసినటువంటి వాడిని, మొత్తం వచ్చినటువంటి ఆవులన్నింటినీ పదిహేను పదహారు ఆవుల్ని నేను పోషిస్తున్నాను, మరి నేను ఇన్ని ఆవుల పాలని కూడా విక్రయించకూడదంటే ఏం చేయాలి అనే ప్రశ్న అటు నుంచి ఉత్పన్నమవుతుంది. ప్రతిగ్రహీత అంటే దానాన్ని చేసిన వారి దగ్గర నుంచి స్వీకరించ వస్తుంది. శాస్త్రం అబద్ధం కాదు, నిజం చెప్తుంది. ప్రతి ఆవు నుండి వచ్చినటువంటి పాలనన్నింటినీ కలిపి ఒక గిన్నెలో పోసి అన్ని ఆవులకి సంబంధించినటువంటి ఆ గోక్షీరంతో అభిషేకాన్ని చేసి మిగిలినటువంటి పాలనాన్ని నువ్వు ఇన్ని ఆవుల్ని పోషిస్తున్నందుకు స్వకుటుంబ పోషణార్థం వినియోగించది నేరం కాదు అని. అసలు శివాభిషేకానికి లేదా విష్ణువాలయానికి ఎవరికి ఏ విధంగానూ దైవ అర్చన కోసం ఈ పాలని వినియోగించకుండా అమ్మకానికే కానీ చేసినట్టయితే అది మహాపాపిష్టమైనటువంటిది అవుతుందని చెప్పింది ధర్మశాస్త్రం. అంచేత ఖచ్చితంగా శివాభిషేకానికి వినియోగించినట్లయితే ఆవు పాలని, ఆ మిగిలినటువంటి పాలని కానీ నిత్యం ఆవుని పోషించేందుకు కావలసిన ధనం ఏది కావాలో దానికోసం స్వీకరించవలసి ఉంది కాబట్టి, మరి సొమ్ము లేకపోతే అన్ని ఆవుల్ని పోషించలేడు కాబట్టి ఈ విధంగా చేయడం యథార్థమని.
ఎంత జాగ్రత్తగా వేదం చెప్తుందో. అందుకనే వేదాన్ని మాత అని చెప్పారు. వేదమాత ప్రచోదయంతి పవనే ద్విజాత. వేదాన్ని మాత తల్లితో పోల్చారు. తండ్రికి తల్లికి భేదం ఉంటుంది. తల్లి దగ్గర చనువుగా అన్ని ప్రశ్నలు అడుగుతాం. అడగరాని ప్రశ్న, అడగలేని ప్రశ్న మనకి ఇంకా అమ్మ మాట్లాడుతుంటే ఆగమ్మా నన్ను ఇదిగో నేను అడగనే అని చెప్పి ఎదురు తిరిగి అలాంటి ప్రశ్నలు అన్నీ అడిగి అమ్మని విసిగి వేసారేలా చేసి అయినా ఆవిడ ఓపికగా సమాధానం చేస్తూ ఉంటే మాట్లాడతాం. నాన్నతో అంత చనువు ఉండదు, అమ్మ దగ్గర అంత చనువు ఉంటుంది. కాబట్టే వేదాన్ని ఇలా ప్రశ్నిస్తూ కస్మై దాతవ్యం ఎవరికి అలా మా అని వేదమాతను అడిగితే నోరు మూసుకోరా అని అన్నది ఆవిడ. ఇలాగరా బాబు, ఇలాగరా, ఇలాగరా అని చెప్తుంది. ఎంత అదృష్టవంతులు అండి, ఒక వేదం ఉందా మనకి? వచ్చిన అనుమానాలన్నింటినీ తీర్చగలిగిన శక్తి వేదం నుంచి మనం పొందుతున్నామా? మంచి ఆవుని ఈ విధంగా పెంచాలి, దానం చేయాలని అర్థం చేసుకోగలుగుతున్నామా? ఒక శరీరానికి అనారోగ్యం వస్తే లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుంటామే, నిజంగా అది వైద్యానికి సంబంధించినటువంటి అవసరమైన చికిత్స, అనవసరమైన చికిత్స, అన్యాయమైన చికిత్స, అది పరమేశ్వరుడి కనుక అంత కడుతుంటే ఒక్క ఆవుని సత్ బ్రాహ్మణునికి దానం చేయడానికి బాధ వస్తుందా మనకు? ఒక క్షణం ఆలోచించుకోండి మనసులో. గోసేవా కర్తవ్య. నిజంగా చక్కనైనటువంటి ఆలయాల్లో గో పోషణ జరిగేటటువంటి సందర్భాలు అనేకం మనకు కనిపిస్తున్నాయి. ఆలయాల్లో చెప్తున్నా, ఏదో వ్యక్తిగతంగా ఒకరికి దానం చేసినట్టయితే ఆయన నిత్యం గోసేవను చేస్తూ వచ్చేటటువంటి క్షీరంతో అభిషేకాన్ని మన గోత్రనామాలు చదివి ఆయన ఆ విధంగా అభిషేకాన్ని చేస్తారో చేయరో అనేటటువంటి భయం మనకు ఉండొచ్చు. మనం గోవుని దానం చేసేది ఎందుకు? ఆ గోవు ఏ విధంగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది డేగదూడలని పెట్టిందో అలా మన వంశంలో ఆ విధమైనటువంటి పుత్రులు, పౌత్రులు, ప్రపౌత్రులు అంటే పిల్లలు, మనుమలు, ముని మనుమలు, అలా వంశం అభివృద్ధి చెందాలనేటటువంటి అభిప్రాయంతో కదా దానం చేస్తున్నాం. ఆ దానం చేసిన శక్తి వల్ల కదా అంతమంది సంతాన అభివృద్ధి మన వంశానికి అవుతోంది. వంశం అభివృద్ధి చెందాలంటే కదా గోసేవని చేశాడు మహానుభావుడు దిలీపుడు ఆ సుదక్షిణతో సహా. అందుకనే కదా రఘుమహారాజుని పొందగలిగాడు. అటువంటి సంతాన కాంక్ష కలిగినటువంటి వాళ్ళు గో దానాన్ని చేయాలి అని అన్నప్పుడు ఈ విధానాన్ని పాటించడం ఎంత ఉత్తమం. కాబట్టి గో సేవని చేస్తూ గోవుల్ని ఆలయాల్లో అయితే మరింత జాగ్రత్తగా పెంచుతారు. కారణం, ప్రత్యేకంగా దానికంటూ ఒక వ్యక్తి ఉంటాడు, ఆవుని గడ్డి వేసేందుకు ఒక వ్యక్తి ఉంటాడు, ప్రత్యేకమైన జీతాన్ని వాళ్ళకి ఏర్పాటు చేస్తారు. దైవ దైవస్థానం కాబట్టి, దైవం ఉండే స్థానం కాబట్టి పది మంది వచ్చిపోతూ ఉంటారు. కాబట్టి గోసేవ సక్రమంగా జరగనటువంటి పరిస్థితే కానీ కనిపించినట్టయితే వాళ్ళకి అది ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా చేస్తారని చేత ఆలయానికి ఇవ్వడం మరీ మంచిది. ఆ పాలతో పరమేశ్వరుడికి అభిషేకం జరుగుతుందంటే అంతకంటే కావాల్సిందే ఉంది. అలా ఆ విధమైనటువంటి సంతాన అభివృద్ధికర శక్తి కలిగినటువంటి గోవుని దానం చేస్తే వంశ అభివృద్ధి జరుగుతుంది. అంతటి అమోఘమైన అభివృద్ధికరమైన గో దానాన్ని చేసుకోగలిగిన రోజు కార్తిక పూర్ణిమ రోజు. గో అంటే ఆవు మాత్రమే అని అనుకున్నామే, ఆవుతో పాటు ఎద్దు అని కూడా అనుకోగలిగిన తర్వాత ఎద్దు గురించి తరువాత మాట్లాడుకుందాం, ఆవు గురించి ఇంకొక మాట చెప్పుకుందాం. ఎందుకు గోవునే దానం చేయాలి? మిగిలినటువంటి గోవుల్ని ఎన్నింటిలో మామూలుగా గోవుల కంటే ఇతరమైన జాతిలో కూడా మనం ఆలోచిస్తే సంతాన అభివృద్ధిని చెందింప చేయగలిగిన శక్తి ఉన్నవి చాలా ఉన్నాయి కదా, ఎందుకు చేయకూడదు?
ఏకైకా గౌ త్రయసింహా పంచవ్యాఘ్రా ప్రసూతిభి. ఆవు ఒక ఈతలో ఒకే దూడని పెడుతుంది, సింహాలు మూడు పెడతాయి, వ్యాఘ్రం అంటే పులి ఐదింటిని పెడుతుంది. ఆలోచించి చూడండి, సంతానం నిలిస్తే అది గొప్ప. అధర్మో నష్ట సంతాన ధర్మ సంతానవర్ధన. అధర్మమయమైనటువంటి సంతానం కాబట్టి సింహం ముగ్గురు పిల్లల్ని కన్నప్పటికీ కన్న వెంటనే మూటి యొక్క తలని కొరికి తినేస్తుంది. అది పులి తన పిల్లల్ని కూడా తను కొరికి తినేస్తుంది. అదే అలవాటు పులిలాంటి అలవాటు పిల్లికి వచ్చింది కాబట్టి పిల్లి కూడా మగపిల్లి వస్తుంది, గండు పిల్లి వస్తుంది అంటే ఆడపిల్ల ఆడపిల్లి ఏడుపు ప్రారంభిస్తుంది, ఎందుకంటే తల కొరికి తినేస్తుందని. ఒకటి మూడు ఐదు నిష్పత్తిలో ఆవు సింహం పులి సంతానం ఉండాల్సి వస్తే ఆవు సంతానమే ఎక్కువగా కనిపించుతోంది అంటే దానికి కారణం ధర్మ సంతానం కాబట్టి. కాబట్టి గోదానాన్ని చేస్తే ధర్మమయమైనటువంటి సంతానం అలా వృద్ధి పొందుతుందని శాస్త్రం చెప్తున్న వచనం. కాబట్టి గోదానాన్ని కార్తీక పూర్ణిమ నాడు చేయడం మహా విశేషమైనటువంటి అంశం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.